Gopamar asingba.
బాగుంది, బాగుంది.
Seratalpalli Gopamar asingba. Nadu aitinde. Nangana asingba adin bene.
ఊరు వచ్చి ఇలా ఉంది. పార్సిల్ కట్టించానాడు ఈడు. చూడండి గైస్, 2 అవుతుంది గైస్, భోజనాలు లేవు, ఐస్ క్రీమ్ తింటున్నాం, ఏం చేస్తాం, ఓకేనా? హై ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఎప్పటిలాగే సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చా. నేను ఈరోజు అయితే నేను ఫ్రెండ్ వాళ్ళ పెళ్ళికి వెళ్తున్నాను. ఈ అంటిమాను కూడా ఎలా ఉంటుందో ఏంటో చూద్దాం రండి. వెళ్ళే దారిలో మంచి మంచి వ్యూస్లు వస్తాయి, చూసి ఎంజాయ్ చేయండి గైస్, ఓకేనా? అండి చూడండి, ఇల్లు అయితే కొంచెం పాత రకంగా ఉంది. ఇక్కడే పునాదులు లేపుతున్నాం కాబట్టి ఇప్పుడిప్పుడే వర్క్లు అవుతున్నాయి. నేను వాడే చిన్న బండి ఇదే, ఓకేనా? ఓకే, చివరి మా ఈదైతే ఇలా ఉంది, మా ఈదైతే ఇలాగ ఉంది. చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి గైస్, ఓకేనా? బయలుదేరదాం. ఇక్కడ చీపుర్లు కనిపిస్తున్నాయి కదా, ఇది రకాలు ఏంటో చెప్తాను చూడండి. ఇది వచ్చి గుడైపాడు చీపురు అని అంటారు. ఇది వైట్ కలర్లో ఉంటుంది. ఇక కొన్ని చూస్తున్నారు కదా, ఇది బ్లాక్ కలర్లో ఉన్నది. ఇది నాటు అంతే నాటు తాలూకా గుడ ఇది చీపుర్లు అంటారు. ఇవైతే కొంచెం మెత్తగానే ఉంటుంది. ఇది 3 నెలలు వాడితే చీపురు అనేది ఇది అయిపోద్ది. కానీ బ్లాక్వి తీసుకుంటే చాలా గట్టిగా దృఢంగా ఉంటుంది, నాటుకోడి లాంటిది అనమాట. ఓకేనా? మొత్తం మా ఏరియాలోని మొత్తం మొత్తం చీపురు పంటలేనండి. చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. చాలా వీడియో చాలా బాగుంటుంది. మనం పెళ్ళికి వెళ్తున్న దారిలోనే ఇవి చూపించడం అయిపోతుంది. ఓకేనా? ఇక్కడ నుంచి లొకేషన్ అయితే చూడండి. ఆ పైన ఒక ఊరు ఉంది, ఇక్కడ ఒక ఊరు ఉంది చూడండి. ఇది మొత్తం చీపురు పంటలేనండి. ఇవన్నీ మొత్తం చీపురు పంటలే చూడండి గైస్. చూడండి, దట్టమైన కొండల పైన మొత్తం చీపురు పంటలే చూడండి. ఇలాగా ఇలా అయితే ఇలా రాళ్ళ మీద ఇవన్నీ పేరుస్తున్నారు. 2-3 రోజులు ఆరబెడతారండి ఇవన్నీ చూడండి గైస్. ఓకే, చూస్తున్నారు కదా, ఇలా చీపుర్లు నరికిన తర్వాత ఇలా రాళ్ళ పైన ఒక 2-3 రోజులు ఆరబెట్టిన తర్వాత ఇలాగ అవుద్ది. తోటలు చీపురు పంటలే. ఇప్పుడు మొత్తం చీపురు పంటలే. ఇవన్నీ తోటలు చీపురే. కొత్తగా వేస్తున్నారు గాయ్స్ చీపుర్లు, చీపుర్లు రోడ్డు. ఓకే, సబ్స్క్రైబర్లు కలిసారు గాయ్స్. ఊరైతే ఇలా ఉంది, దట్టమైన కొండల మధ్యన ఊరు. హాయ్ చెప్పురా. హాయ్. మన సబ్స్క్రైబర్లు మూసేస్తున్నాడు, ఈ మనిషి మీకు తెలుసు. ఊరైతే ఇలా ఉంది చూడండి గాయ్స్. ఇది వచ్చి రీసెంట్గా కట్టిన ఏంటది సామాజిక భవనం. ఓకేనా? ఇది మన అతిథులు వచ్చారండి, గెస్ట్లు వీళ్ళందరూ. కొండల్లో చూడండి కర్రలు ఎలా పెంచారు, పెంచుతూ ఉంచేశారు. పెళ్ళిళ్ళలో ఎవరు పోయరు, మన టీ మనమే సంపాదించుకొని తాగాలి. వీళ్ళందరూ చూడండి మొబైల్ బిజీ. ఈ పెళ్ళికే వచ్చాం గైస్. అక్కడ ఇప్పుడు సేల్స్ అవుతుంది, వెళ్ళి చూసేద్దాం. మొత్తానికి
మన ఇండియాలో ఉంది.
వీళ్ళ దగ్గర పెళ్లి కొడుకు కలవలేను, తినేసి వెళ్ళిపోవడమే.
1K అవుతేనే 1 డాలరా?
3.
3 డాలర్లు వస్తుందా? 1 డాలర్ అవ్వాలంటే ఎన్ని వస్తుంది?
వ్యూస్ని బట్టి.
అదే ఎన్ని వ్యూస్ వస్తాయని అంటున్నా. Akan geroko blingan. Gopamar asingba.
బాగుంది, బాగుంది.
Seratal Parli Gopamar asingba. Nadu aitinde. Dangan asingba ande. Adin bini.
సంజయ్ గారు చూడు. మా గ్యాంగ్ మొత్తం ఇక్కడ ఉన్నాం గాయ్స్.
సన్మాన కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ఏంటి ఇలాగున్నావు? ఫ్రెండ్స్ అని మాట్లాడతావు.
భారీగా వచ్చారు జనాలు. మ్యూజిక్ ఆపినప్పుడే తీయాలి.
బొట్రాజు గడ.
నిన్నే తప్ప భోజనాలు లేక ఒక్కొక్కడికి ఇది అయిపోతున్నారు చూడండి.
అందుకే చెప్పాను బా నీకు, గజం తెచ్చి.
భోజనాల కోసం వెయిటింగ్, అందరూ వెయిటింగ్ భోజనాల కోసం.
ఇక్కడ పద్ధతి ఏంటంటే చర్చ్ అయ్యాకే భోజనాలు పెడతారట. వద్దురా బాబు.
మన తోటి యూట్యూబర్. 2 అవుతుంది గైస్, భోజనాలు లేవు. ఐస్ క్రీమ్ తింటున్నాం, ఏం చేస్తాం? ఓకేనా? భోజనాలు లేక చూడండి గైస్. Celebrity, celebrity. పెళ్ళి అయిపోయింది, వస్తున్నారు. టైం వచ్చి 2:30 అవుతుంది గైస్. భోజనాలు ఇంక పెట్టలే. This is భోజనం టైం గైస్. ఈడున్నాడు, లైన్లో లేడు. ఓ, లైన్ మాత్రం భారీగా ఉంది. అందరు ఉన్నారు ఇక్కడ. చూడండి గైస్, టైం వచ్చి 3 అవుతుంది. మేము లైన్లో ఉన్నాం. ఏం చేస్తాం? భోజనానికి 3 గంటలు పెడితే ఎవరు వస్తారు? మా గ్యాంగ్ మొత్తం ఇలా ఉంది చూడండి, లైన్లో ఉన్నాం. చివరికి లేడీస్ లైన్లో దూరం. 3 గంటలకు వండింది అన్నము. ఏం చేస్తాం? మొత్తానికి పెళ్ళికి వెళ్ళి రావడం అయితే ఇంటి దగ్గర ఉన్నాను. మొత్తానికి అయితే పెళ్ళికి వెళ్ళాను. కానీ ఒక డిసప్పాయింట్ ఏంటంటే, పెళ్ళి బాగానే జరిగింది, కానీ మా భోజనాలు మా చేతికి వచ్చే టైంకి కరెక్ట్గా 3 అయింది. 3 గంటలు తిన్నాం బాగా. కొంచెం చిన్న పిల్లలకి అయితే తిండి లేకుండా చాలా ఇబ్బంది అయిపోయి ఐస్ క్రీమ్ తినిపిస్తూ అలా ఉండేవాళ్ళు. చాలా ఇబ్బంది పడిపోయారండి నిజంగా చెప్పాలంటే. ఒకవైపు పెళ్ళి జరుగుతుంది, ఇంకోవైపు 12 గంటలు, 12:30కి భోజనాలు స్టార్ట్ చేస్తే కొంచెం ఇబ్బందిగా ఉండకపోవచ్చేమో మరి. పెళ్ళి కొడుకు వీడియో చూస్తే కొంచెం బాధగానే అనిపిస్తుంది, కానీ తప్పదు, ఇలాంటి సిచ్యువేషన్ మరి తప్పదు కదా, అంతే కదా. ఓకే గైస్, లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా thank you guys. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. ఓకే, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి guys. Okay, thank you, thank you guys.